దయచేసి ఆలోచించి ఓటు ఓటే మీకు ఇప్పుడు అన్న మాట్లాడాల్సిన మాట్లాడవలసిన మా నమస్కారం అందరికి కూడా ఏలూరు వారి పల్లె గ్రామస్తులందరికీ బాగుంటున్నారు ప్రత్యేకంగా రాణి రాణి అమ్మా రాణి అండి కొంచెం అది వన్ పేరు రండి రెండు రండి మొదలుకి రండి మీరు రండి అరే రండి రండి ఒక్క నిమిషం ఈ సెంటర్ కూడా బ్రహ్మాండంగా డెవలప్ చేసే విధంగా అది కాకపోతే మంచి కేంద్రం స్కూల్ ఒకటి ఇక్కడ పెట్టుకుంటే ఏర్పాట్లు కూడా మనం చేసుకుని ఈ ప్రాంతాన్ని డెవలప్ చేస్తాం కాదంటే అన్నట్టు ఏదైనా సరే మన ప్రాంతంలో పెట్టుకోవాలి మన వలసలు నివారించుకోవాలి కాబట్టి ఇట్లా చెప్పంటే చాలాసేపు ఈ మధ్య అలవాటు అయిపోయింది అందుకే కొంత అలవట్లేని పని చేశాం కదా కాబట్టి సోదరులారా మన అందరం మే పదమూడు జరిగే ఎలక్షన్ లో సీరియస్ చేయండి ఏ సమస్య అయినా స్థానిక నాయకులను అడగండి అక్కడ స్పందన రాకపోతే ఈరోజు పెద్ద ఆఫీస్ కట్టుకొని ఉన్నాను నాకు ఇల్లు అవసరం లేదు నా ఇల్లు ఆఫీస్ అన్ని కూడా నాకు అదే అన్నగారింటిది పక్కన ఉంటుంది మధ్యలో వస్తే మీరు అక్కడ ఫోన్ చేయొచ్చు డబ్బులు దగ్గరికి అడిగి తెచ్చుకుంటారు ఇబ్బంది లేదు కాబట్టి ఆయన పార్టీ లేక రావడం నాకు ఆనందంగా ఉంది అంతకుముందు వీటన్నింటికన్నా కూడా కాబట్టి సోదరులరా మనం కష్టపడదాం మనం ఇక్కడ ఫుల్ మెజార్టీ అటు అన్నకి నాకు ఫుల్ మెజారిటీ వస్తే ఈ ప్రాంతాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలో అన్నతో కొట్లాడి చేపించుకుంటే హక్కు అన్నీ ఉన్నాయి ఇప్పుడు రాఘవ రెడ్డి వాళ్ళిద్దరు కొడుకులే కాదు మేము కూడా దత్తం కాదు కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు మనందరం సిన్సియర్ గా చెయ్యండి అది నేను చెప్పేది దురదృష్టం చేస్తూ ఆ రోజు మెడికల్ కాలేజీ పెట్టుంటే మన ప్రాంతంలో చాలా వరకు సమస్యలు తీరుండేది అంటే అంత పెద్ద కుటుంబం సంపాదన అందరూ సంపాదించుకుంటారు కానీ ప్రజాసేవ చేయాలని ఒక సంకల్పం ఉన్న కుటుంబం మనల్ని దత్తం తీసుకుంది ప్రకాశం జిల్లా అంటే అది మాగుంట వారికి దక్కింది నాకు నాకు మా దగ్గర మిగతా వాళ్ళని డబ్బు డబ్బులు లేకపోయినా పని ఎక్కువ పోయి చేయించుకొని దమ్ము ధైర్యం నాకు ఉంది కాబట్టి సోదరులారా మీ అందరు నేను చెప్పేది ఒకటే రేపు రెండు ఓట్లు మనం అటు సీనన్నకి ఇటు నాకు సైకిల్ గుర్తు మీద వేసి మీరు అత్యంత మెజారిటీతో మీరు గెలిపించుకోండి ఎంపీలర్స్ ఒక్క నిమిషం ఇప్పుడు గొడవ జరుగుతుంది మనం మన పెట్టుకొని మీకు కూడా భవిష్యత్తులో అన్న దగ్గర ఎంపీలర్స్ ఉంటాయి ఏ బూత్ ఎక్కువ మెజార్టీ వస్తా ఆ బూత్ ఫస్ట్ టిక్కు పెట్టకుండా మీ డబ్బులు ఇప్పించే బాధ్యత చేస్తాం కాబట్టి నేను నాకు ఇచ్చే నిధుల్లో ఎంపీ నిధుల్లో మీకు ఏది మెజార్టీ వచ్చిన బూత్ ఉంటుందో ఆ బూత్ టిక్కు పెట్టి చేద్దాం కాబట్టి మన ప్రాంతంలో అక్కడెక్కడ వచ్చిన వ్యక్తుల కన్నా మన స్థానికులు మనందరం అంటే ఒక కుటుంబాలే ఇంకా నేను మాట్లాడతా మానేస్తా నేను ఎప్పుడు ఈసారి రెండు సార్లు ఓడగొట్టారు ఒకసారి రాష్ట్ర విభజన అని ఒకసారి జగన్ అన్నం చూద్దామని కానీ నేను మీ మధ్యనే ఉంటూ నాకు చేతనైన వరకు మీ జోలికి ఎవరు రాకుండా అన్నా క్యాంటీన్లు ఐ క్యాంపులు హాస్పిటల్స్ లేదా మీతో పండగలకి తినాలకి సావులు మీరు ఎక్కడ పిలిస్తే అక్కడ వస్తూ మీ బిడ్డగా మీతో ఉన్నా నేను కాబట్టి ఈ ఎలక్షన్లో మీరు చేయాల్సింది అంటే మీతో ఉండే వ్యక్తిని కోరుకోండి ఒక ఆయన వస్తాడే వెళ్ళిపోవచ్చు ఇద్దరు వచ్చారు రాష్ట్రంలోకి టీడీపీ గెలిచింది కేంద్ర రాష్ట్రం కేంద్రంలో పైన రాష్ట్రంలో తెలుగుదేశం వచ్చింది నిన్న వైసీపీ గెలిచింది మళ్ళీ అక్కడ రాష్ట్రంలో వైసీపీ ఉంది అభివృద్ధి ఏం జరిగిందో చెప్పాలంటే ఇద్దరిని మనకు వచ్చిన త్రిపుల్ ఎయిట్ ఆగిపోయా చేయాల్సిన పనులు ఆగిపోయాయి కాబట్టి మన ప్రాంతం మీద మమకారం మనం చెయ్యాలనే ఆలోచన ఉంటేనే ఆ పనులు అయితే ఎందుకంటే ఇక్కడ చదువుకున్న గ్రామాలు ఇవన్నీ ఉన్నాయి మీరు అడిగిన కోరిక సబబే ఇది మండల హెడ్ క్వార్టర్ అయితే కావాల్సిన పరిస్థితి మా ఊరు వరైతే మిస్ అయింది తిమ్మాయిపల్లి హెడ్ క్వార్టర్ కావాలి కానీ మిస్ అయింది కానీ ఈసారి అటువంటి బైఫర్కేషన్ సిస్టమ్ ఏదన్నా వచ్చినప్పుడు లేకపోతే గవర్నమెంట్ లో ప్రొవిజన్ ఉంటే తప్పకుండా ఈ గుర్రాజుపేట సెంటర్ని చెయ్యాలనేది మా సంకల్పం అది అవకాశం ఉంటే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర మేమిద్దరం కొట్లాడి చంద్రబాబు నాయుడు గారిని స్పెషల్గా పర్మిషన్ తీసుకొని అని తిరుపతిలో ఉన్న తెలియదొక్క కాదు పరిచయం లేని వ్యక్తే కాదు అటు చూడు బొమ్మ వాళ్ళిద్దరు వాళ్ళిద్దరైతే కలిసారు నాకు తెలియకుండా కలిసారు వాళ్ళు మీకేముంది నా ఆస్తి కోసం మీరుండరు వీళ్ళందరూ నాకు చెప్తా ఉన్నా కాబట్టి నేను ఎప్పుడు మీతో ఉండాలనే కోరిక నా ప్రాణం ఉన్నంత వరకు ప్రజలతో ఉండాలనేది నా ఆశ కాబట్టి ఈసారి గట్టిగా మీరు అందరూ సహకరిస్తారని కోరుకుంటూ అన్న శ్రీనివాసరెడ్డి గారిని ఆయన పడిపోయి వెన్ను మూసులో చిన్న దెబ్బతయింది వాస్తవంగా నాకు తెలిసి ఆ మీటింగ్ తర్వాత ఇంత కిలోమీటర్లు ఈ బండి మీద ఆయన ప్రహరించలేదు ఎప్పుడు మా ప్రాంత కోరికలన్నీ మీరే తీర్చే ఉన్నాడు అందరికీ నమస్కారాలు You rogers <laughs> back to the